బీర్పూర్ వెళ్తున్న మార్గమధ్యంలో లక్ష్మీదేవిపల్లి గ్రామంలో మహిళలతో ముచ్చటించారు జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత. అక్కడున్న దివ్యాంగుడు రమేష్ కేసీఆర్ ఉన్నప్పుడు తనకు వికలాంగుల పెన్షన్ వచ్చిందని, పెన్షన్ అమౌంట్ నుంచి వెయ్యి నూట పదహారులు మార్గమధ్య ఖర్చుల కోసం విరాళంగా ఇస్తున్నట్టు ఆయన పేర్కొన్నట్టు తెలిపారు. అక్కడున్న మహిళలు కేసీఆర్ ను చూడడానికి వస్తామని, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదని, మళ్లీ కేసీఆర్ వస్తేనే బాగుంటుందని పేర్కొన్నట్టు ఆమె తెలిపారు.
పింఛన్లు విన్నే ఇక కొడుకులు బిడ్డలు కూడా పింఛన్ల మీద బతుకుతారని పెట్టుకుంటున్నారు. ఊకునేటళ్ళకు ఈ నెల ఆ నెల ఆ నెల ఈ నెల మూడు నెలల పింఛన్లు పోయినాయి. ఇప్పుడు కూడా కరెక్ట్ ఇస్తలేరు. ఇంకా వచ్చేటోళ్ళు కూడా కొంతమంది కొత్తగా పింఛన్లు కావాలని బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా పింఛన్లు వస్తలేవు చేస్తాను.
భాగ్య మనమ్మ, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేం కేసీఆర్ మీటింగ్ అంటే ఇన్ని రోజులు ఎక్కడ కూడా తప్పలేదు, ఇయ్యాల కూడా మాకు ఎల్కతుర్తిలో వరంగల్లో పెడుతున్నారని తెలిసిందమ్మా, మమ్మల్ని కూడా తీసుకుపోండి, ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే పాలన, కేసీఆర్ లేక చాలా గోసపడ్డాం, కేసీఆర్ ఎప్పుడెప్పుడు సభ పెడతాడా అని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నాం. ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అంత మోసం తప్ప మరి ఏమి కూడా వాళ్ళు ఇస్తా అన్న హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేరు, ఏ పథకం కూడా అమలు చేయలేరు. లాస్ట్ కు సన్నబియ్యం ఇస్తారంటే మేము రేషన్ షాప్ పోయి తెచ్చుకుంటే అది మొత్తం అన్నం వండిన తర్వాత ముద్దయితుంది, అన్ని నూకలు వస్తున్నాయి అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. మరి తినే అన్నంలో కూడా ఇలా మరి కాంగ్రెస్ మోసం చేసింది. మరి కేసీఆర్ వాళ్లకు తినేటప్పుడు కానీ మరి పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే దాకా వాళ్ళ యొక్క ప్రతి కష్టంలో మరి కేసీఆర్ సార్ కనబడుతుండు, మళ్ళా కేసీఆర్ వస్తేనే మా గోసం తీరుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీదేవిపల్లె గ్రామంలో ఉన్నటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్ అభిమానులు, వీళ్ళు పార్టీలకు అతీతంగా పార్టీ ఈ పార్టీ అనేది వీళ్ళకి లేదు, అయినా కూడా కేసీఆర్ ఉన్నప్పుడే మేము బాగున్నాం, కడుపు నిండా అన్నం తిన్నాం, కంటి నిండా నిద్ర వేయనాం అని చెప్పేసి వీళ్ళు మరి వాళ్ళ యొక్క సంతోషాన్ని చెప్తూ ఇరవై ఏడు సభకు వీళ్ళు కూడా మేము కూడా కదలి వస్తాం మీతోటి అని చెప్పేసి చెప్పడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. అంటే కేసీఆర్ అంటే ఎవరు చెరిపినా చెరగని ఒక ముద్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి నాయకుడు ఎవరైనా ఉండరా అంటే అది కేసీఆర్ అనే మూడు అక్షరాలు మాత్రమే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటాయన అనడానికి మా లక్ష్మీదేవిపల్లెలో ఉన్నటువంటి మరి దివ్యాంగుడు రమేష్ అన్న గాని మనమ్మ గాని చెప్పిన మాటలు అందుకు ఉదాహరణ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి ఇంత గొప్ప ఆదరణ ఉంది. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. మరి రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ప్రజలకు ఏం కావాలి, మరి నీడ, మరి తినడానికి తిండి, మరి నీళ్లు, ఇవన్నీ కూడా సమకూర్చిన నాయకుడు కాబట్టి ఆ నాయకుడిని మళ్ళా కల్లారా చూడాలని చెప్పేసి వీళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. తప్పకుండా కేసీఆర్ నాయకత్వంలో, కవితక్క గారి నాయకత్వంలో వీళ్ళందరినీ కూడా కేసీఆర్ సభకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.